వరంగల్ కాకతీయ యూనివర్సిటీలో పురాతన భవనంలో గర్ల్స్ హాస్టల్ నిర్వహిస్తున్నారు. శిథిల వ్యవస్థలో ఉండడంతో భవనం బిల్డింగ్ పైపెచ్చులు ఊడిపోవడంతో విద్యార్థులు షాక్కు గురయ్యారు. ఎవరూ లేకపోవడంతో భారీ ప్రమాదం తప్పిందని విద్యార్థులు అన్నారు. గత పది రోజుల క్రితం విద్యార్థినిపై ఫ్యాన్ పడి తలకు తీవ్ర గాయాలయ్యాయన్నారు. ఎప్పుడు ఏ భవనం పెచ్చులు ఊడిపడతాయో, ఏ పాములు వస్తాయో, ఎవరిపై ఫ్యాన్లు ఊడిపడతాయో అనే భయంతో క్షణక్షణం భయపడుతూ కాలం గడుపుతున్నట్లు విద్యార్థులు చెబుతున్న పరిస్థితి. ఇక కాకతీయ యూనివర్సిటీలో విద్యార్థుల ఆందోళనకు సంబంధించిన మరింత సమాచారాన్ని మా వరంగల్ ప్రతినిధి హరికృష్ణ అందిస్తారు.
వరంగల్ కాకతీయ యూనివర్సిటీలో అయితే పదే పదే సమస్యలతో అయితే సతమతమవుతున్నారు విద్యార్థులు. ఇప్పటికే గత కొద్ది రోజుల నుంచి కూడా ఇటు పాములతోటి కావచ్చు, ఇటు ఏదైతే ఆ గర్ల్స్ ఆ విద్యార్థులు ఉన్నటువంటి బిల్డింగ్ సంబంధించి పెచ్చులు ఊడడం కావచ్చు, అలాగే ఫ్యాన్ ఊడి ఓ విద్యార్థి తలపైన సమస్యలకు సంబంధించి కాంచెలు కూడా విద్యార్థులు అయితే ఆ సమస్యలు ఎదుర్కొంటున్న పరిస్థితి కనబడుతుంది. ఎన్ని ఏళ్ళ నుంచి కూడా ఇటు యూనివర్సిటీ అధికారులకు తమ సమస్యలపైన విన్నవించుకున్నప్పటికీ కూడా అధికారులు అయితే ముద్దునిద్ర చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. ప్రస్తుతం కాకతీయ యూనివర్సిటీలో సంబంధించి ఎలాంటి సమస్యలు ఉన్నాయి, అసలు పోతున్న విద్యా గర్ల్స్ హాస్టల్లో విద్యార్థులు ఉంటున్న గర్ల్స్ హాస్టల్లో ఎలాంటి సమస్యలు ఉన్నాయో తెలుసుకోవడానికి మాతో పాటు కొంతమంది యూనివర్సిటీకి సంబంధించిన విద్యార్థి సంఘాల నేతలు ఉన్నారు. వారిని అడుగుతాం ఎలాంటి సమస్యలు ఉన్నాయి, అసలు ఎందుకు పోతున్న గర్ల్స్ హాస్టల్లో ఇలాంటి సమస్యలు తలెత్తుతున్నాయి అనే అంశాలకు సంబంధించి కూడా వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఎందుకు కాకతీయ యూనివర్సిటీలో పదే పదే సమస్యలు ఒకదానికొకటి పైకి వస్తున్న పరిస్థితి ఉంది, ఎందుకు సమస్యలపైన అధికారులు దృష్టి సారించడం లేదు?
అధికారుల నిర్లక్ష్యం వల్ల పదే పదే సమస్యలు ఎదురవుతూ ఉన్నాయి. రెండు వేల పదహారులోనే ఈ బిల్డింగ్ కూల్చేయాలని చెప్పి యూనివర్సిటీ అధికారులు కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు ఆదేశాలు ఇచ్చినా కానీ ఇక్కడ యూనివర్సిటీ అధికారులు కూల్చేయకుండా దీన్ని కలరేసి అమ్మాయిలకి వేయడం వల్ల రోజుకు ఒక సమస్య ఎదురవుతూ ఉంది. మొన్న రీసెంట్గా ప్యాన్ కూడా మీద పడి ఒక అమ్మాయికి తలపాలడం జరిగింది. మరి మొన్న కూడా అధికారులను మేము అడిగినాం, మరి ఇది ఇలాంటి సంఘటనలు జరుగుతున్నాయి, మరి దీనికి ఏంది అని చెప్తే వాళ్ళు స్పందించకపోవడం వల్ల ఇంకోటి ఈరోజు కూడా ఆ పిల్లలు అది పెచ్చులు ఊడి కింద పడడం వల్ల చాలా ఇబ్బంది. ఇప్పుడు ఒకవేళ అమ్మాయి ఉంటే మాత్రం అక్కడ అమ్మాయికి చాలా ప్రమాదం జరిగేది, లేకపోవడం వల్ల ప్రమాదం తప్పింది. కాబట్టి ఇప్పటికైనా కానీ యూనివర్సిటీ అధికారులు స్పందించాలి, రాష్ట్ర ప్రభుత్వం స్పందించాలి, తెలంగాణలో నూతనంగా ఏర్పాటైన కాంగ్రెస్ ప్రభుత్వం స్పందించాలి, విద్యారంగ సంస్థలపైన రాష్ట్ర ముఖ్యమంత్రి స్పందించాలి. యూనివర్సిటీలో పలు సమస్యలు ఉన్నాయి, అయినా కానీ ఏ రోజు కూడా ఇక్కడ ఎమ్మెల్యేలు కావచ్చు, మంత్రులు కూడా మాట్లాడకపోవడం చాలా బాధాకరం. దూర ప్రాంతం నుంచి వచ్చి ఇక్కడ చదువుకున్నటువంటి విద్యార్థులకు ఎందుకు మీరు వారిపైన వారి సమస్యల కోసం మీరు మాట్లాడట్లేదు, వారి పక్షాన మీరు ఎందుకు ఉండట్లేదు నేను అడుగుతా ఉన్నా. మెస్సులు అనేకమైన సమస్యలు ఉన్నాయి, డిపార్ట్మెంట్లో సమస్యలు ఉన్నాయి, హాస్టల్లో సమస్యలు ఉన్నాయి, హాస్టల్లో వాష్రూమ్ కరెక్ట్ లేవు, ఆ కుక్కలు వస్తున్నాయి, పాములు వస్తున్నాయి, ఇవన్నీ సమస్యలు ఉన్నాయి. అయినా కానీ ఏ రోజు కూడా యూనివర్సిటీ అధికారులు స్పందించకపోవడం వల్ల ఇలాంటి సంఘటనలు జరుగుతున్నాయి. కాబట్టి తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం స్పందించి కొత్త అదేవిధంగా నూతనంగా ఇప్పుడు ఏర్పాటు వీసీని కూడా తక్షణమే ఏర్పాటు చేయాలి, విద్యాశాఖ మంత్రిని కూడా ఏర్పాటు చేసి విద్యార్థుల పక్షం ఉండాలి. ఎక్కువ స్థాయిలో ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ విద్యార్థులే ఈ యూనివర్సిటీలో నమ్ముకొని చదువుకుంటున్నారు కాబట్టి ర్యాంకులు కొట్టి కష్టపడి చదువుకుని ర్యాంకులు కొట్టి సాధించుకున్న ఈ యూనివర్సిటీలో సీటు చదువుకుందామంటే కనీసం ఎడ్యుకేషన్ లేదు, తిందామంటే ఫుడ్ లేదు, తాదామంటే కనీసం వాటర్ లేకపోవడం వల్ల విద్యార్థులు చాలా తీవ్రంగా ఆందోళనకు గురవుతున్నారు. కాబట్టి దయచేసి రాష్ట్ర ముఖ్యమంత్రి స్పందించి విద్యారంగ సమస్యలు పరిష్కరించాలి. ఈ తెలంగాణ రాష్ట్రంలో ప్రధానంగా ఓయూ తర్వాత మా కేయూనే సెకండ్ స్థానం ఉన్నాయి కాబట్టి కేయూకు ప్రత్యేక గుర్తింపు తీసుకువచ్చే విధంగా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పి సందర్భంగా తెలుసున్నా.
ముఖ్యంగా గతంలో బాయ్స్ హాస్టల్ కేటాయించిన ఈ భవనాన్ని గర్ల్స్ విద్యార్థులకు ఎందుకు కేటాయించారు, గల కారణాలు ఏంటి?
అయితే చాలామంది అమ్మాయిలు ఎస్ఎఫ్సి విద్యార్థులు కూడా హాస్టల్ చేయడం వల్ల చాలామంది అమ్మాయిలు హాస్టల్కు అడ్మిషన్లు రావడం జరిగింది. అందులో భాగంగా పోతన హాస్టల్ను మొత్తం అబ్బాయిల నుంచి కాల్ చేసి అమ్మాయిలకి ఇవ్వడం జరిగింది. అమ్మాయిలకి ఇచ్చిన తర్వాత ప్రతి సంవత్సరం ఏదో ఒక సమస్య ఎదురవుతూ ఉంది. ఇప్పటి వరకు ఈ పోతన హాస్టల్లో పలు సమస్యలు ఎదురైనాయి కాబట్టి ఇప్పటికైనా నూతన కొత్త హాస్టల్ ఉన్నాయి అక్కడ, ఆ కొత్త హాస్టల్ ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసి ఈ హాస్టల్కు ఈ అమ్మాయిలకి ఇస్తే మాత్రం ఇలాంటి ఇబ్బంది కలగవు. కాబట్టి తప్పకుండా ప్రభుత్వం స్పందించాలని బాధ్యత ప్రభుత్వం పైన ఉంది.
గతంలో ఒక పది రోజుల క్రితం విద్యార్థికి సంబంధించి కూడా ఫ్యాన్ ఒకటి తలకే వాళ్ళ పరిస్థితి ఉంది. ఇవాళ విద్యార్థులు నిద్రించే రూమ్కి సంబంధించి కూడా ఆ బిల్డింగ్ పైకప్పు పెచ్చులూడి కింద పడే పరిస్థితి ఉంది. దా విద్యార్థులు లేకపోవడం ప్రమాదం తప్పింది. కానీ ఈ హాస్టల్కి సంబంధించి మీరు ముఖ్యంగా అధికారులు ఏం డిమాండ్ చేస్తున్నారు?
అధికారులు అంటే ఇప్పటివరకు ఉన్న సమస్యలు, ఇంతకుముందు జరిగిన ఫ్యాన్ సీలింగ్ ఘటన కూడా ఆ రోజు కూడా విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో మేము పెద్ద ఎత్తున ఇక్కడ పోరాటం చే చేయడం జరిగింది. అప్పుడు ఆ ఇన్సిడెంట్ను మేము హెచ్చరించినాం అధికారులకు. దాని తర్వాత కూడా ఇప్పుడు ఈ నిన్న నైట్ జరిగిన ఇన్సిడెంట్ను కూడా నిన్న నైట్ విద్యార్థులతోటి అలాగే ఉద్యమకారులతోటి ఇక్కడ లోకల్ స్టూడెంట్ లీడర్లతోటి మేము ప్రొటెక్ట్ చేయడం జరిగింది. వీసీగా నిన్న నైటు రిజిస్టర్ గారు రిజిస్టర్ గారు వచ్చి మీకు మేము తప్పకుండా ఇక్కడ మీకు సమ్మక్క సారక్క హాస్టల్లో అకామిడేషన్ ఇస్తామని చెప్పారు. బట్ నైట్ చెప్పిన విషయాన్ని వాళ్ళు మరి మార్నింగు ఏం చెప్పారంటే నైటు పూర్తిగా తీసేస్తామని చెప్పి మార్నింగ్ లేదు లేదు ఓన్లీ ఓన్లీ ఫైవ్ ఫ్లోర్ మాత్రమే తీసేస్తా అని చెప్పిళ్ళు. దాన్ని కూడా పొద్దున మేము ఇక్కడ ఉద్యమించడం జరిగింది. ఇప్పుడు కూడా విద్యార్థులను వాళ్ళు బలవంతంగానే తీసుకెళ్ళ అక్కడికి పంపించినట్టు మాకు అనిపిస్తుంది. ఒకవేళ సమ్మక్క సారక్క హాస్టల్కి అక్కడ తీసుకుపోయినాక కూడా అక్కడ కూడా ఇప్పుడు ఆల్రెడీ సమస్యలు నెలకొన్నాయని మేము భావిస్తూ ఉన్నాం. అక్కడ విద్యార్థులకు అంటే అమ్మాయిలకు సంబంధించినటువంటి వాష్రూమ్స్ కానీ సెక్యూరిటీ కానీ ఇంకా వాళ్ళు ప్రొవైడ్ చేయలేదు. అలా ప్రొవైడ్ చేస్తేనే బాగుంటుంది. లేకపోతే ఇలాంటి సమస్యలు మళ్ళీ ఆ విద్యార్థులకు ఎదురవుతాయి. కాబట్టి ఈ ఈ అంశాలన్నింటినీ అధికారులు దాన్ని చూ దృష్టిలో పెట్టుకొని మా అందరినీ వాళ్ళకి న్యాయం చేయాల్సిందిగా కోరుతున్నాం. ఒకవేళ కనుక ఇలాంటి సమస్యలు ఇక్కడ జరిగిన సమస్యలే కనుక అక్కడ అలానే ఉన్నాయి కాబట్టి ఇవే రిపీట్ అయితే మాత్రం విద్యార్థి ఉద్యమాలు ఉధృతం చేసి అధికారుల దృష్టికి తీసుకెళ్తామని తెలియజేస్తున్నాను.
పదే పదే కాకతీయ యూనివర్సిటీలో ఇలాంటి ప్రమాదాలు చోటు చేసుకుంటున్నాయి. స్వయంగా కాకతీయ యూనివర్సిటీలో ఉన్న పోతన హాస్టల్కి సంబంధించి గర్ల్స్ విద్యార్థులకు సంబంధించి కూడా ఇటు ఏదైతే ఫ్యాన్ పడి తలకాయ పలగడం, ఇటు పాములు రావడం, సెక్యూరిటీ పరంగా కూడా తీవ్ర ఇబ్బందులు జరుగుతున్నప్పటికీ కూడా ఎందుకు ఇటు ఏదైతే ప్రభుత్వంలో ఉన్నటువంటి మహిళా మంత్రులు కూడా ఉన్నారు. ఇటు సీతక్క మంత్రిగా ఉంది, కొండ సురేఖ మంత్రిగా ఉంది, ఇక్కడ ఉన్నటువంటి కలెక్టర్లు కూడా మహిళా కలెక్టర్లు ఉన్నారు. ఇదంతా జరుగుతున్నప్పుడు కూడా ఎందుకు అధికారులు స్పందిస్తలేరు? అసలు ఏం డిమాండ్ చేస్తున్నారు మీరు ప్రభుత్వాన్ని?
గతంలో ఈ పోతన హాస్టల్ అబ్బాయిలకు కేటాయించడం జరిగింది. అప్పటికే ఇది హాస్టల్ దగ్గర దగ్గర శిథిలావస్థకు గురైందని చెప్పి టూ థౌజండ్ సిక్స్టీన్లో హాస్టల్ ఇది ఒక మనకు ఇది సెట్ కాదు, ఇది కూల్చివేయాలని చెప్పేసి ఒక జియో తయారు చేయడం జరిగింది. దాని మీద మేము అందరం కూడా కొట్లాడడం జరిగింది. అయినా కానీ అబ్బాయిలను వేకేట్ చేయించి అమ్మాయిల అడ్మిషన్లు ఎక్కువ వస్తున్నాయనే ఉద్దేశంతో అబ్బాయిలను వేకేట్ చేయించి మీద మీద రంగులు వేసి ఏదో ప్లాస్టింగ్ చేసినట్టు చేసి అమ్మాయిలకు ఇది కేటాయించడం కేటాయించడం జరిగింది. దీనికి రుద్రమదేవి హాస్టల్ పేరు అని పెట్టి దీన్ని కేటాయించడం జరిగింది.
రాత్రి రెండు గంటల రెండు గంటల దాకా అన్ని విద్యార్థి సంఘాలు విద్యార్థి ధర్నా చేసినాం, కానీ ఏ ఒక్క అధికారి కూడా రాలేదు. ఇక్కడ లేడీ ఇన్ఛార్జ్ వీసీ వాకాటి కరుణ గారు ఇక్కడ లేడీ అయినా కూడా ఆమె కూడా ఇప్పుడు మధ్యాహ్నం టైం అవుతుంది, మధ్యాహ్నం దాటిపోతుంది. ఇప్పటి వరకు హన్మకొండకు వచ్చి కాకతీయ యూనివర్సిటీకి వచ్చి యూనివర్సిటీలో ఏం జరిగింది, ఏ విద్యతో ప్రమాదమైంది, మళ్ళీ వీళ్ళ ఆల్టర్నేటివ్ ఏంటి, వీళ్ళ సమస్యలు ఏంది అని పరిష్కరించే విధంగా ఏ అసలు ఇక్కడ రాలేదు, ఏం చెప్పలేదు. ఇక్కడ మల్లారెడ్డి గారు పాములు ఉన్నాయి, తేళ్ళు ఉన్నాయి, నువ్వే చెప్తావు మరి ఏ ప్లేస్ ఎందుకు ఇచ్చలే నీకు యూనివర్సిటీకి? కాకతీయ యూనివర్సిటీకి ఏ ప్లేస్ ఎందుకు పట్టుకొచ్చావు మరి? తేళ్ళు, పాములు, పందులు, బల్రు, కుక్కలు, నక్కలు, ఈ చుట్టూ కంపౌండ్ వాళ్ళు లేదు, ఏం లేదు, మహిళలకు రక్షణ లేదు, ఇక్కడ సేఫ్టీ లేదు, మరి ఏ ప్లేస్ ఎందుకు ఇచ్చి యూనివర్సిటీకి? నువ్వు అడగచ్చు కదా మరి, నువ్వే కదా, నువ్వు వీసీ గారు ఇద్దరే కదా, మీ ముగ్గురు నలుగురే కదా ఇక్కడ కమిటీ ఏర్పాటు చేసి ఇక్కడ ఏ ప్లేస్ తీసుకొచ్చి అన్ని దొంగ నాటకాలు ఆడితే మీ నాటకాలన్నీ విద్యార్థుల మీద మోపుతూ యూనివర్సిటీ మొత్తం ధనాన్ని మొత్తం దుర్వి దుర్వినియోగం చేస్తూ ప్రజాధనాన్ని మొత్తం దుర్వినియోగం చేస్తున్నారు. యూనివర్సిటీని దోసుకోవడం ఈ ఏకైక ఎజెండా. ఒక పొజిషన్ ఉండి ఒక బాధ్యత గల పదవి ఉండి చాతగాని మాట మాట్లాడితే ఇక్కడ ఊరుకుదానికి విద్యార్థులు అమాయకులు కాదు, విద్యార్థి సంఘాలు కూడా అమాయకులు కాదు.
మొత్తంగా కూడా ఏదైతే కాకతీయ యూనివర్సిటీలో ఉన్న సమస్యలను పరిష్కరించకుండా కాకతీయ యూనివర్సిటీని భ్రష్టు పట్టిస్తున్నారు ఇక్కడ ఉన్న అధికారులను చెప్తున్నారు. పదే పదే ఇక్కడ ఉన్నటువంటి సమస్యల మీద పదే పదే ఇటు యూనివర్సిటీ ఇటు రిజిస్టర్ కావచ్చు, ఇటు వీసీ వాకాటి కరుణ దృష్టికి తీసుకెళ్ళినప్పటికీ కూడా సమస్యలను పరిష్కరించడంలో విఫలం చెందారంటూ కూడా మాట్లాడుతున్న పరిస్థితి కనబడుతుంది. అయితే ముఖ్యంగా ఇటు యూనివర్సిటీకి సంబంధించి కూడా ఇటు పోతన గర్ల్స్ హాస్టల్ గతంలో బాయ్స్ హాస్టల్గా ఉండేది, దానిని గర్ల్స్ హాస్టల్కు కేటాయించ కేటాయించదని విద్యార్థి సంఘాల నేతలు చెప్పినప్పటికీ కూడా విద్యార్థి సంఘాల నేతలను పట్టించుకోకుండా కూడా ఇటు పోతన గర్ల్స్ హాస్టళ్లను గర్ల్స్ హాస్టల్కు కేటాయించడం సిగ్గు చేయడం అంటూ కూడా ఇటు విద్యార్థి సంఘాల నేతలు అయితే మండిపడుతున్నారు. అయితే నిన్న జరిగిన ప్రమాదం సంబంధించి కూడా విద్యార్థులు ఎవరు లేకపోవడం వల్ల అయితే ఆ ప్రమాదం తప్పింది. అయితే విద్యార్థులు ఎవరైనా ఉంటే మాత్రం చనిపోయే పరిస్థితి ఉండేదంటూ కూడా విద్యార్థి విద్యార్థులంతా కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. గత పది రోజుల క్రితమే ఇటు ఫ్యాన్ మీద పడి ఒక విద్యార్థికి సంబంధించి కూడా తలకాయ పగిలిన పరిస్థితి ఉంది. అలాంటి పరిస్థితులు జరిగినప్పటికీ కూడా ఇటు అధికారులు అయితే పట్టించుకుంటలేరంటూ కూడా అంత వాపోతున్న పరిస్థితి కనబడుతుంది. ఇప్పటికైనా ఇన్ని ప్రమాదాలు జరుగుతున్నప్పటికీ కూడా ఇటు ఇన్ఛార్జిగా ఇటు మహిళా ఇన్ఛార్జిగా ఇటు బీసీ వాకాటి కరుణ కరుణ ఉన్నారు, ఇటు మంత్రులుగా ఇటు కొండా సురేఖ, ఇటు సీతక్క కూడా మహిళా మంత్రులుగా ఉన్నారు. ఇక్కడ హనుమకొండ కలెక్టర్లు కూడా మహిళా కలెక్టర్లు ఉన్నారు. కానీ ఇంత జరుగుతున్న జరిగినప్పటికీ కూడా కనీసం ఇటు యూనివర్సిటీకి వచ్చి కూడా ఇటు విద్యార్థులను పరామర్శించిన పరిస్థితి లేదు. విద్యార్థుల సమస్యలు ఏంది, ఆల్టర్నేట్గా ఎలాంటి సమస్యలు ఉన్నాయి, ఆ సమస్యలను ఏ విధంగా పరిష్కారం చేయాలి అనే అనే అంశాలకు సంబంధించి కూడా ఇటు మంత్రులు వచ్చి విద్యార్థులను పరామర్శించిన పరిస్థితులు అంటూ కూడా ఇటు విద్యార్థి సంఘాల నేతలు ఇటు విద్యార్థులు కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. తక్షణమే ఇటు ఏదైతే ఇన్ఛార్జిగా ఉన్న వీసీ వాకాటి కరుణ కావచ్చు, ఇటు రిజిస్టర్, ఇటు అధికారులు కూడా తక్షణమే ఇటు కాకతీయ యూనివర్సిటీలో ఉన్న సమస్యలను పరిష్కరించాలి. ఇటు ఏదైతే పోతన గర్ల్స్ హాస్టల్ సంబంధించి కూడా గర్ల్స్ హాస్టల్లో ఉంటున్నటువంటి విద్యార్థులందరినీ కూడా నూతన భవనంలోకి వెళ్ళేలా కృషి చేయాలి, ఇటు సమస్యలను పరిష్కరించాలి. లేని ఏడల మాత్రం ఇటు ప్రజా పాలనా భవనాన్ని ఇటు ముట్టడిస్తాం, ఇటు మంత్రుల ఇళ్లను కూడా ముట్టడిస్తామంటూ కూడా ఇటు విద్యార్థి సంఘాల నేతలు అయితే డిమాండ్ చేస్తున్న పరిస్థితి అయితే వరంగల్ కాకతీయ యూనివర్సిటీలో ఉందని చెప్పవచ్చు. వీడియో జర్నలిస్టు రమేష్తో Harikrishna, S six news, Warangal.